రాజకీయంగా బీసీలకు వాడుకొని వారికి వైసీపీ కుర్చీ ఇచ్చారు తప్ప అధికారం ఎక్కడ ఇచ్చారంటూ నంద్యాల జిల్లా డోన్పట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి why Nageswararao Yadav, Dhone మండలం టీడీపీ అధ్యక్షులు సలీంద్ర శ్రీనివాసులు యాదవ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన బీసీ నాయకుల సమావేశంలో వీడియో ద్వారా ప్రశ్నించారు. రాష్ట్రంలో వైసీపీ తరఫున ఐదుగురి హవా నడుస్తూ ఉందని, అందులో భాగంగానే ఇప్పుడు వస్తున్న ఎన్నికల్లో బీసీలను పక్కకు నెట్టి పూర్తిగా వారిని కించపరుస్తున్నారని, అందుకే బీసీలంతా ఏకమై తెలుగుదేశం పార్టీ చేపట్టిన జయహో బీసీ కార్యక్రమం ద్వారా నంద్యాల జిల్లాలో బీసీ నాయకులు అందరూ ఏకమై ఈ అధికార పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు గ్రామ గ్రామాన ప్రజలందరికీ ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గ పాలన గురించి వివరించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి ఈ డోన్ నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మవరం సుబ్బారెడ్డిని రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పోరాడతామని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్యాపిలి మండలం టీడీపీ అధ్యక్షులు గండికోట రామసుబ్బయ్య, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి రామ్మోహన్ యాదవ్, నంద్యాల జిల్లా టీడీపీ కార్యదర్శి, ఇతర టీడీపీ నాయకులు, బీసీలు పాల్గొన్నారు.
కోట్ల సబ్ ప్లాన్ పక్కకు పోతుంటే మీరేం మాట్లాడరా? అక్కడ ఉన్న నాయకులు నేను అడుగుతా ఉన్నాను. ఆదరణ పనిముట్లని మరి రద్దు చేస్తుంటే మీరు మాట్లాడరా? అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను రద్దు చేస్తా ఉంటే మీరు మాట్లాడరా? మరి ప్రభుత్వ సొమ్ముతో కట్టిన భవనాల్ని కూల్స్తా ఉంటే మీరు మాట్లాడరా? మరి రాజకీయంగా ఈరోజు మరి ఇట్లాంటి ఎంపీలని మరి పూర్తిగా నాశనం చేసి మరి పక్కకు పెడతా ఉంటే మీరు మాట్లాడరా అని సూటిగా ఈ వైసీపీ పెద్దల్ని అడుగుతా ఉన్నాం. అన్ని అన్యాయాలు బస్సు యాత్రలో మీరు ఎందుకు పెట్టినట్ల బస్సు యాత్ర ఏం న్యాయం చేశామని 56 కార్పొరేషన్లకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదనే, బీసీ భవనాలన్నీ పునాదులకు పరిమితం చేసినామనే, లేకపోతే 34% రిజర్వేషన్ ని 24%కే కుదించినామనే, మరి ఎందుకు పెడుతున్నారు మీరు యాత్రలు?
వచ్చే తెలుగుదేశం పార్టీలో ఈ సబ్కులాలకి కార్పొరేషన్లకు ఎలాంటి నిధులు వస్తున్నాయి అని విశదీకరించి క్షుణ్ణంగా ప్రతి కులాన్ని సర్వే చేసుకుంటూ వాళ్ళ యొక్క తో మైమేకమై వాళ్ళతో కలిసి మాట్లాడి ఇది తెలుగుదేశం పార్టీలో మేనిఫెస్టోలో పెట్టడానికి అవకాశం ఉంది. ఇది కాబట్టి చంద్రబాబు గారి ఉద్దేశంతోనే మేము జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాం. కాబట్టి మేము రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్ బీసీల్ని ఎంతమంది హత్య చేసింది వివరిస్తూ, తర్వాత కరడుగట్టిన మామూలు బీసీల పైన దాదాపు 5,000 పైన పైచీలకు అక్రమంగా అన్యాయంగా కేసులు బనాయించడం, బీసీలను బీసీలను దాదాపుగా అన్ని విధాలా అణగదొక్కడం ఈ వైసీపీ యొక్క ఉద్దేశం. కాబట్టి దీనిని జరగబోయే రోజుల్లో కూడా బీసీలు వెంటే తెలుగుదేశం పార్టీ ఉందని జనాలకు తీసుకునే బాధ్యతను మేము తీసుకొని మేము
జరగలేదు. బడ్జెట్ లో మాకు అన్యాయం చేసినారు, ఆదరణ పథకాలు రద్దు చేసినారు. మేము స్వయం ఉపాధి కలిగించే అనేక పథకాలు తెలుగుదేశం ప్రభుత్వంలో వస్తే వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వంలో రద్దు చేసి అన్న చెప్పినట్లు నవరత్నాల్లో మీరు భాగంగా అని చెప్తే అవి అందరికీ సంబంధించిన మరి పథకాలు, వాటిలో కూడా 60% ఉన్న బీసీలు మరి నువ్వు వాటిలో సమానంగా చూస్తే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతున్నాం. ఈ రోజే పత్రికలు చూసినాం, ఈ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్నో జుగుప్సాకరమైన సంఘటనలు, ఎన్నో
బీసీలు అన్ని కులాల వారం ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామాన్ని సందర్శించి అక్కడ ఉండే బీసీలందరినీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా బీసీ సంఘాలని, బీసీ నాయకుల్ని అందరికీ కోరుతూ రేపు 2024లో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సుబ్బారెడ్డి గారిని గెలిపిస్తూ అక్కడున్న మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు ఈ బీసీల అందరము ఎవరు నిద్రపోమని చెప్పేసి సభాముఖం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. బీసీలము అందరము ఏకమైతే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు 93 కులాలు కలిస్తే దాదాపుగా 85% మనమే ఉన్నాం. ఈ 85% మంది ఉంటే ఓన్లీ 15% సంబంధించిన వాళ్ళ రెడ్డి.